హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నేను టూర్ నుండి వచ్చిన తర్వాత ఒక రోజంతా ఎక్కువ సమయం స్పెండ్ చేసే ఒక విషయాన్ని పరిశీలించానండి. ఎవరో రంగారెడ్డి జిల్లా మీర్పేట గురుమూర్తి అట. తన భార్య వెంకట మాధవి, ఆమెని గోడకేసి కొట్టి చంపేసి ముక్కలుగా కోసి కుక్కర్లో వండి 16 పరికరాలు ఉపయోగించాట. 5 కేజీల బకెట్టో 7 కేజీల బకెట్టో, ఆ బకెట్లో ఆమె శరీరాన్ని పొడి చేసి దాన్ని పట్టపగలే సాయంకాలం 6 గంటలకు తీసుకొని వెళ్ళి ఆ నీళ్లలోనూ ఎక్కడో కలిపేట. పోలీసులతో సవాల్ కూడా, శవం దొరకదు కాబట్టి మీరు నన్నేమీ చేయలేరు, 4 పీకితే ఏం చేయగలరో అర్థమైంది వాడికి. ఇప్పుడు రిమాండ్కి వెళ్ళాడు. ఒక నేరగాడు పోలీసు వ్యవస్థని కూడా సవాల్ చేస్తూ పట్టుబడిన తర్వాత కూడా సాక్ష్యం లేకపోతే నువ్వేమీ చేయలేవు, శవం దొరకపోతే నువ్వు నన్ను హంతకుడిని ఎలా నిరూపించగలవు? ఎంత గొప్ప బొక్కల రాజ్యాంగం అండి మంది. సవాల్ చేశాడు వాడు. అస్సలు ఇంత క్రూర ప్రవృత్తి, ఇంత నేర ప్రవృత్తి, తన అక్రమ సంబంధానికి అడ్డే వచ్చిందో లేదా ఇంకేమో కారణాలు కాదు, ఇద్దరు పిల్లలున్నారు. ఆమెను పెళ్ళాడి ఆ తొలిసారి ఆమె స్పర్శని ఆ క్షణం కూడా గుర్తు రాలేదా? ఎలా చేసావురా అని పోలీస్ అధికారి, పాపం ఆయన కూడా సిఐ పదవి గుర్తులేదండి, సుధీర్ బాబు అని చదివిన గుర్తు. ఆయన చెబుతూ ఆయన దగ్గర కూడా దేహ కంపనం తెలిసింది, ఆ హృదయ కంపనం తెలిసింది. Being an officer of police, ఎంతోమంది నేరగాళ్ళని నేరాల్ని పరిశీలించి శోధించే వాళ్ళు కూడా వణికిపోయారు అనంటే అతడు ఎక్స్ ఆర్మీ మెన్ అట. ఎలా చేసావురా అంటే, నా భార్య పొట్టండి, 5 అడుగులే ఉంటుంది కాబట్టి చేయగలిగింది. పశ్చాత్తాపం కూడా లేదు. ఇంత ప్రేమరాహిత్యమా, ఇంత క్రూరత్వమా? ప్లాన్డ్గా పిల్లల్ని ఇంకెక్కడో ఉంచి, ఏంట్రా వాసన వస్తుంది కమురు వాసన అనంటే మేకతల కాల్చాను అని పక్క పొరుగు వాళ్లకు చెప్పాట. మరి మేకనెక్కడ కొనుక్కొచ్చాడు? ఆ ప్రూఫ్లు దొరకవా? శవం దొరక్కపోతే చాలా. ఎంతగా నేరము క్రూరత్వము పెరిగిందో సొసైటీలో ఇది కనిపిస్తుంది. కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఎక్కడుంది భద్రత? భర్త నుండే భరించేవాడు భర్త, రక్షించేవాడు నాథుడు. స్త్రీలు అలాగే ఉన్నారు, మొగుళ్ళని హత్య చేయించడాలు. ఏం బావుకుంటారండి ఇక్కడ? ఒకవేళ చట్టం నుండి